బాగున్నాను నాన్న, హరే కృష్ణ.
సరే సార్, ఏదో మీ మీ బాధ మీరు పడండి, ఓకే సంతోషం.
కాదండి, మీరు ఇంకో నెంబర్ నుంచి చేశారా? రెండు నెంబర్లు ఉన్నాయా?
అయ్యా రాధా గారు,
మీరు ఇంకో నెంబర్ నుంచి కూడా చేశారా అంటున్నా.
సార్ మీరు చాలా చాలా బ్రెయిన్ సార్ మీది.
ఏం నాన్న?
మీ brain super sir.
Thank you. చెప్పండి నాన్న.
నిజం నిజం సార్.
నాన్న
అసలు నా రెండు నెంబర్లు తెలిసినందుకు many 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 thank you sir.
నాన్న
సార్ బాగున్నారా?
బాగున్నాను నాన్న, ట్రైన్లో ఉన్నాను.
ఆహాహా, మొన్నే మన శ్రీకాకుళం జిల్లా చిలకపాలెం ఉంది కదా సార్,
నాన్న.
అక్కడ మీ టాపిక్ చేసాం,
నాన్న.
వాళ్ళు అడిగారు మీకు Radha Manohar Das టచ్ ఉందని అడిగారు. అదేంటంటే చాలా మంచి వ్యక్తి అయినా టచ్ లేకపోవడం ఏంటి? కొంచెం వాళ్ళు కూడా హైందూ సోదరులే, వాళ్ళు కూడా హైందూ సోదరులే, హైందూ సోదరులే.
మీలాగా నాలాగా.
మీకులాగా మీకులాగా.
అదేంటి మధుసూదన్ ఆవిడ ఏమన్నా బోకులాగా మీకు? నువ్వేమైనా బయటోడువా? నువ్వు బయటోడువా? నువ్వు మావాడివే. నీకు నువ్వు అనుకుంటే సరిపోద్ది అయితే?
అయ్యా ఒక్క విషయం
నీకు నువ్వు అనుకుంటే సరిపోద్దా?
దాస్ గారు,
ఆటో మీద ఆడి అని రాస్తే ఆడి అయిపోద్ది ఏంటి బోడి? మధుసూదన, నీ పేరు ఎక్కడుందో అదే పోనీ, కనీసం నీ పేరుకి మీనింగ్ తెలుసా పోనీ?
దాస్ గారు, దాస్ గారు, నేను దాస్ గారు, దాస్ గారు దాస్ గారు వినండి, నేను మీకు పలకరించడానికి చేశానంతే.
కాదు మధు, కాదయ్యా నానా, నేను పులకరించడానికి అంటున్నాను, చెప్పు నాన్న.
నేను ఓకే ఇప్పుడు మొత్తం మాట్లాడండి సార్ ప్లీజ్ దాస్ గారు.
నేనేమన్నాను నిన్ను? నీ పేరు మంచిదని చెప్పాను, అది కూడా తప్పేనా?
అలా కాదు, మీరు ఏదైతే అంటారో అయినా నేను మిమ్మల్ని ప్రేమిస్తాను.
కానీ నేనేమి అన్నావు, నువ్వు కూడా మావాడు అన్నా, నువ్వేమో ఏదో విడగొట్టావు, నేను కలిపాను, నీ పేరు మంచిది అన్నాను. సరే సరే, నువ్వేదో చెప్తున్నావు కదా, చెప్పు నాన్న, చెప్పు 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 నాన్న.
మీరేమన్నా అలా మీరేమన్నారు, మీరేమన్నారు సార్? నీకులాగా నాకులాగా హిందూ అన్నారు కదా.
నువ్వు అవును, మనం అంతా ఇక్కడ వాళ్ళమే, నీది నాది అందరిది ఒకే డిఎన్ఏ. అయినా బయట వాళ్ళం ఏంటి నాన్న? నువ్వు బయటోడు కాదు, ఎవడు బయటోడు, అందరు ఇక్కడ వాళ్ళే.
ఒక్కొక్క మాట,
చెప్పు నాన్న.
మనందరం దేవుడి బిడ్డలమే కదా సార్, అది నమ్ముతారా మీరు?
మరి చెప్పాడుగా భగవద్గీతలో 15వ అధ్యాయం 7వ శ్లోకం, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్టానింద్రియాని ప్రకృతిస్థాని కర్షతి. నీ పేరు కూడా భగవద్గీతలోనే ఉంది, మొదటి అధ్యాయంలో వస్తుంది మధుసూదన. చెప్పు, మనమంతా కృష్ణ అంశలం, దేవుని బిడ్డలం.
దాస్ గారు అయ్యా
చెప్పు నాన్న.
సార్, దాన్ని నమ్ముతారా మీరు?
అదే చెప్పే శ్లోకం కూడా చెప్పా, నెంబర్ చెప్పా, ఇంకేం చెప్పను? 15th point, 15th chapter, 7th శ్లోక.
సార్ మొన్న విజయవాడ ఫ్లడ్స్ వచ్చాయి కదా, విజయవాడ ఫ్లడ్స్.
అవును,
సార్. మరి ఏమైనా మీరు పెద్దలు చాలా హెల్ప్ చేసి ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను సార్.
అదే ఎక్స్పెక్ట్ చేయండి. మేము అసలు ఆ బురదలో ట్రాక్టర్ మీద కూర్చుని బోల్డ్ అంతమందికి వెళ్ళి బోల్డ్ అన్ని పాలు, బిస్కెట్లు, పండ్లు, ఫుడ్ ఇచ్చొచ్చాం.
సార్ ఎక్కడ మీ వీడియోస్ కనిపించలేదు.
అయ్యో అదేంటన్నా నా మీద పాపం ఆయన ఎవరు మరుగుదొడ్డి ఆయన వీడియో కూడా చేసాడు. నేను అలా పంచిన దాంట్లో కాదు, పంచిన దాంట్లో కూడా చెడు వెతికాడు. సాతాన్ మహారాజ్కి జై.
ఎవరు సార్?
ఇప్పుడు ఎవరైనా పంచిన వాళ్ళని మెచ్చుకుంటారు, మెచ్చుకోకపోతే గమ్మున ఉండాలి. వీడు దిగడం అమ్మ పెట్టదో అడుగు తిన్నావుదని ఆ మరుగుదొడ్డి ఏదో ఇంకప్ప సాతాన్ మహారాజు ఓకే యెహోగాడు వచ్చాడు, సాతాన్ మహారాజుని అలా అంటాడు. సరే పక్క పెట్టి నేను నీకు కావాలితే లింక్ పెడతాను, మేము బోల్డ్ మందికి మేము చేయగలిగి చేసాం, మా చేతిలో ఉన్నది. చెప్పండి నాన్న, మీకు కావాలితే లింక్ పెడతా, చెప్పండి.
మీరు దయచేసి లింక్ పెట్టండి. ఎక్కడ మిమ్మల్ని వెతికాను సార్.
అదేంటి నాన్న, లక్షల మంది వన్ డేలో 1,00,000 మంది చూశారు ఒక్క డేలో.
సరే
మీరు చూడలేదంటే నేను ఏం చేస్తాను? అది కాకుండా కొంతమందికి రాడ్లు కూడా దిగినాయి, కొంతమందికి రాడ్లు కూడా దిగినాయి.
ఎక్కడ సార్ మీకు ఫ్లడ్స్ వచ్చింది?
మిలియన్స్ మిలియన్స్ నాన్న, ఒక్క రోజులో 3 రోజుల్లో మిలియన్ మంది చూశారు. 3 రోజుల్లో మిలియన్ అంటే తెలుసుగా, 10 లక్షల మంది చూశారు. చెప్పు నాన్న.
నాకు కొంచెం ఎక్కడ మీ వీడియోస్ కనిపించలేదు సార్.
మీరు నిద్రపోయారు, మీరు ఆ లైన్లో ఉండండి, ఇప్పుడే పెట్టినా
అది
యూట్యూబ్ స్టార్టింగ్
సార్ చూస్తాను.
ఇగో ఇంక వాళ్ళ లైన్లో ఉండు, వాళ్ళ లైన్లో ఉండు. ఇది నెట్ మాట్లాడేటప్పుడు రాదేమో కదా, మాట్లాడుతుంటే కనపడదా ఇదేమి? ఆహా సరే నువ్వే కొట్టి చూడు. ఇక్కడ అది మేము జర్నీలో ఉన్నాం కదా, ఇది ఏం కనెక్ట్ అవ్వట్లేదు, జర్నీలో ఉన్నా, నో కనెక్షన్ అని వచ్చింది. మీరు కొట్టి చూడండి నాన్న, లక్ష మిలియన్స్ మంది చూసేది పైనే ఉన్నాయి, ఇక పైనే ఒకటి కాదు
సార్
నుంచి
చాలా ఉన్నాయి.
అంటే సార్ ఎక్కడ మన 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 బంధువులు ఎక్కడ కనిపించట్లేదు అందుకోసమే సార్.
కాదు మా వీడియోలు మేము ఆ బురద నీటిలోకి వెళ్ళి మేము ఆ ట్రాక్టర్ మీద పంచిపెట్టి వచ్చాం.
నిజం సార్.
అది వీడియో ఉంటుందిగా, నిజమా నన్ను ఎందుకు అడగడం?
అదే సార్
మీరు కొట్టి చూడండి నాన్న, కొట్టి చూసి వీడియో ఫోన్
ఫస్ట్ ఏడో వీడియో
నేను
వీడియో లింక్ పెట్టినా అంటే ఇక్కడ కనెక్షన్ లేదు, రైల్లో ఉన్నాగా, మీరు చూసి మళ్ళీ ఫోన్ చేయండి నాన్న.
స్టార్టింగ్లో.